ఆత్మీయుల సందేహాలకు ఆధ్యాత్మిక వేదిక అన్న కార్యక్రమానికి వీక్షకులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు వందనములు తెలియజేసుకుంటూ నేటి ప్రశ్న, భక్తుడైన యోబు భార్య దేవుణ్ణి ఎందుకు దూషించమంది? మనందరికీ బాగా తెలుసు, భక్తుడు యోబు గారు ఆయన ఉన్నటువంటి ఒక భయంకరమైన పరిస్థితుల్లో ఆయనకి తోడుగా ఉండాల్సినటువంటి ఈమె దేవుణ్ణి దూషించి చచ్చిపోమని మాట్లాడుతుంది. అసలు ఆమె ఎందుకు అలా మాట్లాడింది అన్నదే మనం ఆలోచిద్దాం. ఎందుకనంటే ఆమె చేసినటువంటి ఆ పని, ఆ దుశ్చర్య అన్నదే అది మామూలు విషయం కాదు. దేవుణ్ణి దూషించడం అన్నదంటే అది మామూలు విషయం కాదు. ఎందుకనంటే అప్పటి వరకు దేవుని వలన ఎంతో లబ్ధి పొంది ఎంతో భక్తి చేసినటువంటి కుటుంబంగా మనకి కనబడుతుంది. ఎందుకని ఈవిడ ఈ విధంగా మారిపోయింది అన్నదే ఈరోజున్న ప్రశ్న. కనుక మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. నేను రెండు కారణాలు మీకు చెబుతాను. మొదటి కారణం జాగ్రత్తగా విందాం. మనందరికీ తెలుసు, యోబు గారి వెనక జరుగుతున్న సన్నివేశం ఏంటి అన్నది మనందరికీ తెలుసు. దేవుడు ఒకవైపు, అలాగే అపవాది మరొక వైపు. యోబు వ్యక్తిత్వం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు దేవుడు అపవాదితో మాట్లాడిన మాట ఏమని మాట్లాడతాడు? ఆ నా భక్తుడైన యోబు సంగతి గురించి నువ్వు ఆలోచించావా అని అనగానే అప్పుడు అపవాది దేవునితో మాట్లాడుతున్న మాట మనందరికీ తెలుసు. నీవు ఆ యోబు చుట్టూ కంచెను వేసావు, యోబు చుట్టూ నువ్వు కంచెను వేసావు గనుక ఆ కంచె ఉన్నంతసేపు యోబు నేనేం చేయలేను, అలాగే యోబు కూడా నీకెక్కువ భక్తిపరుడుగానే ఉంటాడు. యోబు అసలు స్వరూపం నీకు తెలియాలి అని అంటే ప్రభువా నువ్వేం చేస్తావంటే ఆ కంచెను తీసే, ఆ కంచెను తీసేసి కొద్ది రోజులు యోబును నాకు విడిచిపెట్టు, అతని చేతే నీ ముఖమందే అతని చేత నిన్ను దూషిస్తాను అన్నదే ఆ దేవుని యొక్క, అదేవిధంగా సాతాను యొక్క ఒక ఆ ఈ భక్తుని గురించిన ఒక పోరుగా మనకు అర్థమవుతుంది వెనక జరుగుతున్నటువంటి సన్నివేశం. ఓకే రైట్, నా భక్తుడు యోబు అటువంటి వాడు కాదు, అతని నీతిని అతని యథార్థతను అతని అన్నటికీ విడిచిపెట్టాడు, ఓకే నీవన్నట్టుగానే నేను చూస్తాను అని దేవుడు తన కాపుదల యోబు దగ్గర నుంచి తీసివేసేసరికి ఆ సాతాను వెంటనే రంగప్రవేశం చేసి అతని ఆస్తిని, అతని వారసుల్ని, వీళ్ళందరినీ కూడా ఒక్క కొన్ని గడియల వ్యవధిలోనే వీళ్ళందరినీ కూడా పాడు చేసినట్టుగా, వీళ్ళందరినీ కూడా చంపేసినట్టుగా మనకు అర్థమవుతుంది. మనం చూసాం, మనం చదువుకున్నాం. అప్పుడు దేవుడు యోబిచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి అని అంటే, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుని వెళ్ళిపోయాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
సాతానుకి దేవునికి ఉన్న ఒప్పందం ఏంటి అని అంటే, నీ ముఖము మీదే యోబు చేత నిన్ను దూషిస్తాను అన్నదే సాతాను యోబు గారి గురించి దేవునితో చెప్పిన మాట. కానీ యోబు గారు ఇక్కడ ఏం చేస్తున్నాడో, దూషించడం మాట అటుంచండి, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇక మరలా రెండవ పర్యాయం ఈ సాతాను దేవుని సన్నిధికి వచ్చినప్పుడు రెండవ పర్యాయం కూడా దేవుడు అదే మాట మాట్లాడతాడు. నా భక్తుడైన యోబు సంగతి ఆలోచించావా, అతను నీతిమంతుడు యథార్థవంతుడు అని అంటే, ఈసారి సాతాను మరలా దేవునితో ఏమని మాట్లాడతాడనంటే, నేను ఇప్పటి వరకు యోబును బయట నేను శోధించాను, ఇక తననే శోధించడం మొదలు పెడతాను, నాకు మరలా అవకాశం ఇవ్వన్నప్పుడు దేవుడు మరలా అవకాశం ఇచ్చి యోబు ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టుకోకు, నీకు నచ్చినట్టుగా చేసుకో అనగానే అరికాల నుంచి నడినెత్తు వరకు భయంకరమైనటువంటి కురుపులతో మొత్తుతాడు, భయంకరమైన తెగులును రప్పిస్తాడు. ఇప్పుడు కూడా యోబు తన యథార్థతను గాని తన నీతిని గాని విడిచిపెట్టకుండా దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటాడు తప్ప దేవుణ్ణి దూషించడం అన్న మాటే అసలు తలంపే యోబు గారికి రాదండి. సాతాను ఏదైతే దేవుని ముందు ఛాలెంజ్ చేశాడో, నీ ముఖం మీదే యోబు చేత నిన్ను తిట్టిస్తాను అని ఛాలెంజ్ చేశాడో, వాడి వల్ల కావట్లేదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే సాతాను యొక్క ఉక్కుపాదం యోబు గారి మీద పెట్టి, మనం చూస్తుంటాం కదా కొన్ని కొన్ని సన్నివేశాల్లో కాలు పెట్టి పీక మీద తొక్కుతుంటారు, మొహం మీద తొక్కుతుంటారు, అయినా కూడా వారు ఒప్పుకోరు, కాంప్రమైజ్ అవ్వరు కొన్ని కొన్ని సన్నివేశాల్లో. యోబు గారిని కూడా సాతాను ఎలా చేస్తున్నాడంటే తన యొక్క ఉక్కుపాదంతో తొక్కుతున్నాడు. మొదటి రోజు ఇలా చేశాడు, కొంతకాలం తర్వాత మరలా భయంకరంగా కురుపులు ఇవన్నీ రప్పించాడు. ఇవన్నీ రప్పించినా కూడా తన యొక్క ఉక్కుపాదంతో యోబును ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా కూడా యోబు గారిలో ఏ విధమైనటువంటి ఆ నిస్పృహ నిరాశ అన్నది లేకుండా దేవుడు స్తుతింపబడునుగా కానీ అప్పటికీ ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవుణ్ణి గనపరుస్తున్నాడు, దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలి అనంటే ఇదంతా చూసిన తర్వాత సాతాను విస్తుపోయాడని చెప్పచ్చు. ఇంకా చెప్పాలి అనంటే సాతానులో సహనం చచ్చిపోయిందని చెప్పచ్చు మనం. సాతానులో సహనం చచ్చిపోయింది, ఏం చెయ్యాలి, ఏం చేస్తే యోబు దేవుణ్ణి దూషిస్తాడు, ఏం చెయ్యాలి అని నేను యోబు యోబు గురించి ఆలోచిస్తూ ఆ వాడికి వచ్చినటువంటి ఒక గోల్డెన్ ఐడియా ఏంటి అని అంటే, ప్రారంభంలో వాడు ఏదైతే వినియోగించాడో అదే ఐడియాని ఇక్కడ వినియోగించాడు. ప్రారంభంలో వాడు ఏం వినియోగించాడు? ఆ ఆదాము గారి దగ్గర పండు తినిపించడానికే అవ్వమ్మను ఏ విధంగా వాడుకుని ముందుకు వెళ్ళి సక్సెస్ అయ్యాడో, మరలా అదే గోల్డెన్ ఐడియాని ఎవరి ద్వారా వాడుకోవాలి అనుకుంటున్నాడంటే శ్రీమతి లోతు ద్వారా వాడుకోవాలనుకుంటున్నాడు. అందుకే మీరు చూడండి, యోబు ఎవరైతే దేవుణ్ణి దూషించ దూషించాలి అని దేవునితో ఛాలెంజ్ చేశాడో ఆ వ్యక్తి దూషించట్లేదు, కానీ అతని పక్షాన ఎవరు దూషించడం మొదలుపెట్టారు?
ఎప్పుడైతే సాతాను దృష్టి యోబు భార్య మీద పడిందో ఆ గోల్డెన్ ఐడియా ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుద్ది, ఎందుకంటే నేను సాధించలేకపోయాను ప్రత్యక్షంగా, కనుక పరోక్షంగా ఈమె ద్వారా నేను సాధించగలను అని అనుకుని వెంటనే యోబు ఆ భార్యను ఆవహించినటువంటి సాతాను యోబు భార్య ద్వారా యోబు దగ్గరకు వచ్చి ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, నీవు దూషించి మరణము కమ్ము, నువ్వు చచ్చిపో అని చెప్పట్లేదు. నువ్వు చచ్చిపో, ఎంత భక్తి చేసినా నీకు సిగ్గులేదా, ఎంత భక్తి చేసినా నీకు నీతి లేదా అని చెప్పట్లేదు. దానికి ముందు ఏమని మాట్లాడుతున్నా, దూషించి మరణము కమ్ము. రెండవ అధ్యాయంలో మనకు అదే కనబడదు, నీవు దూషించి మరణము కమ్ము అంటే సాతాను వందకి వంద శాతం వాడు ఫెయిల్ అయిపోయి యోబు భార్యను తెచ్చుకుని ఆడి యొక్క అన్ని మార్గాలు మూసుకుపోతే యోబు గారి దగ్గరకు వచ్చేసరికి యోబు భార్యను ఆవహించి యోబు భార్యను ప్రేరేపించి యోబు భార్య ద్వారా వాడు సక్సెస్ అవ్వాలని చూస్తున్నాడండి. అందుకే ఒక రకంగా చెప్పాలి అని అంటే యోబు గారికి వేసినటువంటి ఉచ్చు, ఆ ఉచ్చులో ఎవరు పడ్డారు అని అంటే యోబు గారి భార్య పడిపోయిందండి. మొదటి కారణం మనకి ఏమన్నా అర్థమవుతుంది అని అంటే యోబు గారికి వేసినటువంటి ఉచ్చులో యోబు గారి భార్య పడింది. అందుకే వీటన్నిటినీ బాగా ఆలోచించి చేసినటువంటి వీడు సక్సెస్ అవ్వలేకపోయాడు. తర్వాత భార్య ద్వారా వెళ్దాం అనుకున్నాడు, భార్యను ప్రేరేపించి యోబు గారి దగ్గరికి తీసుకొచ్చినా కూడా సక్సెస్ కాలేకపోయాడు. తర్వాత చరిత్ర అంతా మనకు తెలుసు. అంటే ఆమె ఎందుకు దేవుణ్ణి దూషించమంది అని అంటే ఆ మొదటి కారణం వాడి యొక్క ప్లానింగ్ లో భాగంగా పరిపూర్ణంగా దుష్టునికి అవకాశం ఇచ్చేసింది. వాడి యొక్క పరి ప్లానింగ్ లో భాగంగా పరిపూర్ణంగా దుష్టునికి ఏం చేసింది అని అంటే యోబు భార్య అవకాశం ఇచ్చేసిందండి. ఇక రెండవ కారణాన్ని మనం ఆలోచించగలిగితే ఎందుకు ఎంత త్వరగా ఆమె అవకాశం ఇచ్చేసింది అన్నది మనం ఆలోచించగలిగితే చాలా కీలకమైనది, జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఎందుకు ఎంత త్వరగా ఈమె అవకాశం ఇచ్చేసింది అని అంటే యోబు గారు మాట్లాడుతున్న ఒక మాట భార్యతో మనం చదువుదాం. రెండవ అధ్యాయము పదవ వచనం. అందుకతడు ఏమనంటుంది, దేవుణ్ణి దూషించి చచ్చిపో అని చెప్పింది కదా. అందుకతడు యోబు ఏమని అంటున్నాడో చూడండి, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుకు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనం అనుభవింప తగదా అనెను. ఈ సంగతుల్లో ఏ విషయమందును కూడా యోబు నోటి మాటతో పాపం చేయలేదు, అంటే దూషించలేదు. దేవుని వలన మనము మేలు అనుభవించుదుమా, దేవుని వలన మనం కీడు అనుభవించ తగదా. ఇప్పుడు భార్య యొక్క మనస్తత్వం ఏంటి అని అంటే, యోబు భార్య యొక్క మనస్తత్వం ఏంటి అని అంటే, ఆమె దేవుని దగ్గర నుంచి కేవలం మేలును మాత్రమే అనుభవించే రకం అండి ఈవిడ శ్రీమతి యోబు. ఎందుకనంటే ఆ ఎందుకు అంత త్వరగా సాతానుకి ఈమె అవకాశం ఇచ్చేసింది అని అంటే, భర్త చేస్తున్నటువంటి భక్తి చాలా తీక్షణంగా ఆమె గమనించింది. భర్త చేస్తున్నటువంటి ఆ భక్తిని చాలా తీక్షణంగా గమనించింది. ఆ తన పిల్లల కొరకు దహన బలులు అర్పించడం కానివ్వండి, లేకపోతే తన నీతి, తన క్యారెక్టర్. ఎందుకంటే ఆ కాలంలో బహుభార్యత్వం కలిగి ఉండాల్సినటువంటి ధనవంతుడైనటువంటి యోబు ఆయన ఏకపత్ని పురుషుడిగానే బ్రతికాడు. ఈమెతోనే ఉన్నాడు తప్ప కనీసం కన్యకను కూడా ఆయన చూసిన దాఖలాలు లేవు. ఆయన దేవుడంటే నీతి కలిగి ఉన్నాడు, దేవుడంటే భయము, భక్తి, అలాగే పిల్లల ఎడల బాధ్యత కలిగిన తండ్రిగా ఉన్నాడు. ఎలా చూసినా యోబు చేసినటువంటి భక్తిని దగ్గర నుంచి చూస్తున్నటువంటి ఈమె, ఇదిగో ఇంకా ఆశీర్వాదాలన్నీ మా ఇంట్లోనే ఉంటాయి, నా భర్త చేస్తున్నటువంటి పూజలు లేకపోతే నా భర్త చేస్తున్నటువంటి బలులను బట్టే మేము ఎంతలా ఆశీర్వదించబడ్డాం గనుక మాకు ఏ డోకా లేదు అని అనుకున్న అనుకున్నట్టుగా ఈవిడ పరిస్థితి మనకు కనబడుతుంది. ఎప్పుడైతే దేవుడు సాతాను ఒక నిర్ణయానికి వచ్చి దేవుడు అనుమతితో సాతాను రంగప్రవేశం చేసిందో యోబు పరిస్థితి తారుమారైపోయింది. ఎప్పుడైతే తారుమారైపోయిందో ఈమె జీర్ణించుకోలేకపోతుంది. జీర్ణించుకోలేకపోయి యోబు భార్య ఏం చేసింది అని అంటే, దీని అంతటికీ కారణం ఎవరు అనంటే ఈ దేవుడే. ఎందుకనంటే మేము ఇంత భక్తి చేసాం, ఇంత భక్తి చేసిన తర్వాత యోబు ఆ ఈయన భక్తిని చూడలేకపోయాడు దేవుడు, కనుక ఈ దేవుడు లేడు, ఈ దేవుడు అనవసరం, ఈ దేవుణ్ణి విడిచిపెట్టేయాలి అని ఆలోచించుకునే వాడి యొక్క ప్రేరేపణను బట్టి పరిపూర్ణమైనటువంటి సాతాను శిష్యురాలుగా మారిపోయింది, సాతాను కుమార్తెగా మారిపోయింది. మారిపోయి ఇదిగో దేవుడు చేసినటువంటి దేవుడికి మేము ఎంత చేశాం కదా, దేవుడు మాకేమీ చేయలేదు అని ఆలోచించుకుందే. రెండవది, దేవుడు కేవలం మేలు చేసేవాడే తప్ప దేవుడు కీడు చేసేవాడు కాదు అన్న స్పృహల్లో ఈమె బ్రతికింది కనుక ఈమె అపవాదికి తేలికగా అవకాశం ఇచ్చేసిందండి. అందుకే మొదటిదిగా మనం ఆలోచిస్తే అపవాది ఎన్నుకున్నాడో, రెండవది మనం ఆలోచిస్తే అపవాదికి ఈమె త్వరగా అవకాశాన్ని ఇచ్చేసింది. అందుకే కొత్త నిబంధనకు వచ్చేసరికి మనకు బాగా చెప్తాడు సంఘానికి యాకోబు గారి ద్వారా, అపవాదికి చోటు ఇవ్వకండి. అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. అపవాదికి చోటు ఇవ్వకండి అని ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, ఈ రోజు చాలా మంది అపవాదికి చోటిచ్చిన వాళ్లే కనబడుతున్నారు. అందుకే పౌలు భక్తుడు కూడా ఏమని మాట్లాడతాడంటే, ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకోండి, ఇది మీ విషయంలో దేవుని చిత్తం. మేలులో మాత్రమే కాదు కీడులో కూడా చెల్లించవలసిన వారమై ఉన్నాం మనం. ఈరోజు చాలా మంది ఏంటి అని అంటే, మేము మీటింగులు చేస్తున్నాం కదా, మేము ఆ దశంభాగాలు ఇస్తున్నాం కదా, మేము ఉపవాసాలు ఉంటున్నాం కదా, మరి మా పరిస్థితి ఎందుకు ఇలా మారిపోయిందన్న నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోయి ఆత్మీయ జీవితంలో నుంచి వెనక్కి వెళ్ళిపోతున్న వారిని చాలా మందిని మనం చూస్తున్నాం. నిజంగా అటువంటి వారందరికీ యోబు భార్య ఎటువంటిది అని అంటే ఒక అక్కలాగా లేకపోతే ఒక తల్లి లాంటిదిగా ఈ రోజు ఉన్నటువంటి ఈ క్రైస్తవులందరికీ కూడా మనం ఆలోచించవచ్చండి ఖచ్చితంగా. కనుక యోబు భార్య దేవుణ్ణి ఎందుకు దూషించమంది అని అంటే, నెంబర్ వన్, యోబుకు పెట్టినటువంటి ఉచ్చులో ఆమె భార్య పడిపోయింది. నెంబర్ టూ పాయింట్ ఏంటి అని అంటే, దేవుడు ఇవ్వద్దు, అపవాదికి చోటు ఇవ్వద్దని అనాది నుంచి చెబుతున్నాడు. ఆదాము అవ్వమ్మల కాలం దగ్గర నుంచి నేటికి కూడా అదే మాట్లాడుతున్నాడు. ఈవిడ ఏం చేసింది అని అంటే చాలా తేలిగ్గా దుష్టుడికి అవకాశం ఇచ్చేసింది. కనుక ఒకటి వాడు చూసి వాడి యొక్క ప్రేరేపణను బట్టి వాడు వచ్చాడు, వాడి నైజాన్ని బట్టి అక్కడే మనం కట్ చేయాలి. కానీ ఈమె ఏం చేసింది అని అంటే అక్కడ కట్ చేసుకోలేకపోయింది, తేలిగ్గా అవకాశం ఇచ్చేసింది. కనుక చాలా తేలికగా వాడి యొక్క ఆ పన్నాగానికి యోబు భార్యను వాడు వాడుకున్నాడు. వాడుకుని ఇంకా పరిపూర్ణంగా భక్తి జీవితంలో నుంచి ఆమె తొలగింపిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. కనుక మరి విన్న మాటలను బట్టి యోబు భార్య మనకి చెప్పే పాఠం ఏంటి అని అంటే, ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం సంఘం నేర్చుకోవాలి, మేలులోనే కాదు కీడులోనూ కూడా. కనుక అట్టి రీతిగా మీరు అందరూ ఉండాలని ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటూ మరి అందరికీ వందనాలు.